ఇండియా కూటమి గర్జించింది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అధికార బీజేపీకి పెను సవాల్ విసిరింది. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సందర్భంగా జరిగిన మహాసభ ఇండియా కూటమి ప్రతిపక్ష పార్టీల ఐక్యతను చాటి చెప్పింది. పార్లమెంట్ ఎన్నికలు బీజేపీ భావిస్తున్నట్లు నల్లేరుపై నడక కాదని కూటమి హెచ్చరించింది. రానున్నది సంకుల సమరమే సవాల్ అని నినదించింది. సీట్ల సర్దుబాటు విషయంలో చిన్న చిన్న పొరపచ్చాలున్న ఇండియా కూటమి ఐక్యత చెక్కు చెదరలేదని మరోసారి రుజువైంది. రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో సాగిన భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సభ ముంబైలోని శివాజీ పార్క్ లో ఘనంగా జరిగింది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో పాటు జమ్మూ కాశ్మీర్ నేత ఫరూక్ అబ్దుల్లా, మహబూబా ముఫ్తీ, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్, ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్, శివసేన నేత ఉద్ధవ్ ఠాక్రే, ఆదిత్య ఠాక్రే, ఎన్సీపీ అధ్యక్షుడు శరద్ యాదవ్, జార్ఖండ్ ముఖ్యమంత్రి చంపై సోరెన్తో సహా ప్రతిపక్షాల కీలక నేతలు తమ ఐక్యతా రాగాన్ని వినిపించారు. జనవరి 14న మణిపూర్లోని ఇంఫాల్లో కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ప్రారంభమైన భారత్ జోడో న్యాయయాత్ర అసోం, పశ్చిమ బెంగాల్, బీహార్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ తో సహా దాదాపు 15 రాష్ట్రాలు 100కు పైగా లోక్సభ నియోజకవర్గాల మీదుగా సాగుతూ ముంబైలో ముగిసింది. దాదాపు 2 నెలలు 6700 కిలోమీటర్ల పాటు పాదయాత్ర, వాహనయాత్ర సాగింది. సెంట్రల్ ముంబైలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మారక చైత్య భూమి వద్ద నివాళులర్పించి రాజ్యాంగ పీఠికను చదవడం ద్వారా రాహుల్ గాంధీ తన 63 రోజుల భారత్ జోడో న్యాయయాత్రను ముంబైలో ముగించారు. దాదాపు 2 లక్షల మంది ప్రజలు హాజరైన ఈ మహాసభలో కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ కూడా పాల్గొన్నారు. కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ ప్రియాంక గాంధీ వాద్రా ముందు రోజే ముంబై చేరుకుని యాత్రలో తన సోదరుడితో పాటు పాల్గొన్నారు. రాహుల్ యాత్ర ముగింపు సభలో పాల్గొనడం ఆనందంగా ఉందని, రాహుల్ యాత్ర సందర్భంగా దేశంలో వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోవడానికి, ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు తోడ్పడిందని ప్రియాంక గాంధీ వాద్రా అన్నారు.
ये मशीन जो है ये चोर है। मेहरबानी करके उस मशीन को देखिएगा। जब आप अपना बटन दबाएं, जो कागज वहां से लिखेगा वो देखिए कि आपका वोट उसमें है या दूसरा वोट गया है। हमने बहुत शोर किया, कहा वापस कागज का लाओ, इस मशीन को हटाओ। मुझे उम्मीद है जब इंडिया गठबंधन की गवर्नमेंट आई उसमें ये मशीन खत्म हो जाएगी। और दूसरी बात होगी इलेक्शन कमीशन जो है वो आजाद हो जाएगा, वो मुक्त हो जाएगा। उसमें वो लोग होंगे जो भारत से प्यार करते होंगे और इस मिट्टी को प्यार करते। बहुत चुनौतियां हैं, उन चुनौतियों का हम सब ने मुकाबला करना है।
భారత్ జోడో యాత్ర సందర్భంగా సామాన్యుడి సమస్యలైన నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, సంఘ్ పరివార్ సంస్థలు పెంచి పోషిస్తున్న విద్వేష భావాలు వెలుగులోకి వచ్చాయని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ అన్నారు. ఈవీఎంలు, ఈడీ, సిబిఐ, IT లేకుండా మోడీ విజయం సాధించలేరని స్పష్టమైందని రాహుల్ అన్నారు. అవినీతితో, అసత్య ప్రచారాలతో తానే ఏకఛత్రాధిపత్యం సాగించాలని మోదీ అహంకరిస్తున్నాడని ఆయన విమర్శించారు. మొత్తం వీవీప్యాట్లను లెక్కించాలన్న తమ డిమాండ్ను ఎన్నికల సంఘం తిరస్కరించిందని రాహుల్ గాంధీ అన్నారు. రాజ్యాంగం మార్చే దమ్ము, ధైర్యం బీజేపీకి కానీ మోదీకి కానీ లేవని రాహుల్ స్పష్టం చేశారు.
एक शक्ति से लड़ रहे हैं। अब सवाल उठता है वो शक्ति क्या है? जैसे किसी ने यहां कहा राजा की आत्मा ईवीएम में है। सही है, सही है। राजा की आत्मा ईवीएम में है, हिंदुस्तान की हर संस्था में है, ईडी में है, सीबीआई में है, इनकम टैक्स डिपार्टमेंट में है। एक वरिष्ठ नेता, नाम नहीं लेना चाहता हूं, इसी प्रदेश के एक वरिष्ठ नेता कांग्रेस पार्टी को छोड़ते हैं और रो के कहते हैं, मेरी मां से रो के कहते हैं कि सोनिया जी मुझे शर्म आ रही है, मेरे में इन लोगों से, इस शक्ति से डरने लड़ने की हिम्मत नहीं है, मैं जेल नहीं जाना चाहता हूं। और ये एक नहीं है, ऐसे हजारों लोग डराए गए हैं। क्या आप सोचते हो शिवसेना के लोग, एनसी के लोग ऐसे ही चले गए? नहीं, जिस शक्ति के मैं बात कर रहा हूं उन्होंने उनका गला पकड़कर उनको बीजेपी को ओर किया है और वो सब डर के गए हैं।
మోదీ గ్యారంటీలన్నీ సంపన్నులకే అని, ఇండియా కూటమి సామాన్యులకు గ్యారంటీ ఇస్తోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అన్నారు. ప్రజలు దేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాలని, మోదీ మరోసారి గెలిస్తే మున్ముందు ఎన్నికలే ఉండబోవని ఖర్గే అన్నారు. ఎలక్టోరల్ బాండ్లు బీజేపీ వైట్ కాలర్ అవినీతికి నిదర్శనమని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అన్నారు. 2 నెలల్లో ఇండియా కూటమి లౌకిక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని నినదించారు. ప్రజలంతా ఏకమైతే మోదీ నియంతృత్వం అంతమవుతుందని శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రే అన్నారు. ఇండియా కూటమి పార్టీలన్నీ సమైక్యంగా పోరాడి దేశాన్ని రక్షిస్తాయని జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా పేర్కొన్నారు.
मोदी जी हमेशा यही कहते हैं, ये मोदी की गारंटी। और मोदी जी के कार्यक्रम क्या है, ये सिर्फ अमीर के लिए है। गारंटीज हमारे गरीब तबके के लिए, भलाई के लिए है, लेकिन मोदी जी की गारंटी सिर्फ चंद अमीर लोगों के लिए है। जो अमीर रोज अमीर बन रहा है, गरीब और गरीब बन रहा है।
He calls India Alliance corrupt, but electoral bond scam proved BJP is corrupt. Who collected 8,000 crore rupees in the name of electoral bonds? It is a white collar corruption of BJP. Can such PM talk about corruption?
రాజ్యాంగాన్ని మార్చేందుకే మోదీ 400 సీట్లు గెలవాలని చెబుతున్నారని పీడీపీ అధ్యక్షురాలు మహబూబా ముఫ్తీ హెచ్చరించారు. కూటమి పార్టీలన్నీ సమైక్యంగా పోరాడతామని, ఎన్నికల్లో విజయం సాధిస్తామని ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్ స్పష్టం చేశారు. భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సందర్భంగా కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీని సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అభినందించారు. రాహుల్ యాత్ర అంకిత భావానికి నిదర్శనమన్నారు. అనివార్య కారణాల వల్ల ఈ కార్యక్రమానికి రాని అఖిలేష్ యాదవ్ ఎక్స్ ద్వారా తన సంఘీభావాన్ని తెలిపారు. రాహుల్ యాత్ర సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. దక్షిణ ముంబైలో మహాత్మా గాంధీ నివాసం మణిభవన్ నుంచి రాహుల్ యాత్ర ప్రారంభమై ఆగస్టు క్రాంతి మైదాన్ వద్ద ముగిసింది. శివాజీ పార్క్ లో భారీ బహిరంగ సభ జరిగింది.